నమస్కారం, ఏపీ న్యూస్ కి స్వాగతం. సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలో గురువారం టీడీపీ తిరుపతి పార్లమెంటరీ పార్టీ కార్యదర్శి, సీనియర్ టీడీపీ నేత కావల్రెడ్డి శ్యాంసుందర్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ప్రధానంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన రెడ్డి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై చేసిన వ్యక్తిగత దూషణలను తీవ్రంగా ఖండించారు. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో మంత్రి కాకాని ఎమ్మెల్యే స్టిక్కర్ పై సోమిరెడ్డి ఆరోపణలు చేశాడని, వాటికి సంబంధించిన ఆరోపణలపై మంత్రి స్పందించకుండా వ్యక్తిగత అసహ్య దూషణలు కించపరుస్తూ మాట్లాడడం విద్యాధికుడైన మంత్రికి తగదని, మాజీ మంత్రి సోమిరెడ్డి సమర్థత అందరికీ తెలిసిందేనని, కాకాని దిగజారి మాట్లాడడం మంత్రి హోదాకు అప్రతిష్ట అని వారు పేర్కొన్నారు. మహిళా నేత మాజీ ఎంపీపీ ఇంగిలాల నిర్మలమ్మ, మండల మత్స్యకార అధ్యక్షులు దండు వాసు, తెలుగు యువత ప్రధాన కార్యదర్శి గంగాపట్నం సుధీర్ బాబు, దళిత నాయకులు చింతా సీతారామయ్య తమ తమ ప్రసంగాలలో మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి వ్యక్తిగత విమర్శలపై తీవ్రంగా స్పందించారు. జూన్ 4వ తేదీన సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అధిక మెజారిటీతో విజయం సాధించడం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు, టీడీపీ నేతలు గుడ్లూరు గోపాల్ నాయుడు, చుక్కపల్లి మల్లికార్జున్ నాయుడు, కంజీ సాయిరాం, నాయకులు పాముంజి దొరబాబు, భక్తాని రామాంజనేయులు, పామంజి గోపిత తదితర తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
ముఖ్యంగా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఒక ఇంగితం అనేది లేకుండా తన నోటికి ఏమొస్తుందో అదే విధంగా మిగతా వాళ్ళు కూడా ఉంటారని ఆయనలాగే అందరూ అనుకొని ఆయన ఆ విధంగా మాట్లాడడం అనేది ఎవరు కూడా స్వీకరించలేనటువంటి విషయం. ఇక్కడ ఏంటంటే నీ కారు అక్కడ ఉండింది రేవ్ పార్టీలు అని మా చంద్రమోహన్ అన్న గారు ఒక అభియోగాన్ని మోపారు ఆయన మీద. అది అభియోగమా ఆరోపణ అనేది పక్కన పెడితే, ఆరోపణ వచ్చినప్పుడు ఒక నాయకుడు హోందాగా దాన్ని స్వీకరించి దానికి ఎలాంటి ఆన్సర్ ఇవ్వాలో ఇవ్వాలి. అంతేగాని వ్యక్తిగతంగా నువ్వు అక్కడున్నావు, ఇక్కడున్నావు, శ్రీనివాసాల్లో దండించుకున్నావు, ఇంకో దగ్గర చేసావు, ఆడవాళ్ళు చెప్పులతో కొట్టారు, చెప్పులతో కొట్టారో చాటలతో కొట్టారో అది నీకు అనవసరం. ఆయన ఎక్కడ అక్కడ కొట్టించుకోలేదనేది అందరికీ తెలుసు. నువ్వు ఆరోపణ చేసినంత మాత్రాన ఆయన చెప్పులు చాటలతో కొట్టించుకున్నట్టు కాదు. నీకు ఇక్కడ తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు 2014 ఎలక్షన్లో నేలటూరులో నీ పుణ్యాన 7 మంది చనిపోయినారు కల్తీ మద్యాన్ని సేవించి. నువ్వు అది పంచలేదని కానీ, నువ్వు అక్కడ డంప్ చేయలేదని కానీ దాని మీద నువ్వు సిబిఐ ఎంక్వైరీ వేయగలవా, వేయించుకోగలవా? దాని మీద క్లీన్ చిట్ తెచ్చుకో, అప్పుడు నువ్వు కరెక్ట్ అని మేమందరం కూడా నమ్ముతాం. అదేవిధంగా వరదాపురం మైన్లో నువ్వేం నీ ప్రమేయమే లేదని దాని మీద క్లీన్ చిట్ తెచ్చుకో. సిబిఐతో తెచ్చుకుంటావో, ఏసీబీ తెచ్చుకుంటావో, దేనితో తెచ్చుకుంటావో నీ ఇష్టం. కోర్టుకు వేస్తావో, నువ్వు చెప్తున్నావు కదా కోర్టుకేయండి నేను వస్తాను, అభియోగాన్ని నేనే ఇస్తాను, నా మీద నిరూపించండి అని అడుగుతున్నావు కదా, దాని మీద నువ్వే వేయించుకో.
వేయించుకొని సిబిఐలో క్లీన్ చిట్ తెచ్చుకో, అప్పుడు మేమందరం కూడా నమ్ముతాం. దాంట్లో అలాంటివన్నీ వదిలేసి ఎంతసేపు నా కోర్టు దొంగతనం, సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది, చంద్రరెడ్డి మేపలేదండి కేసు మోపింది. దొంగతనం జరిగితే హైకోర్టుకు తెలియజేస్తే హైకోర్టు దాని మీద సిబిఐకి ఇచ్చింది. సిబిఐ మీకు ఏమని క్లీన్ చిట్ ఇచ్చింది? మీరు దొంగతనంలో లేరు అని ఇచ్చింది. అంతేగాని దానిలో మీకు ఎలాంటి సంవేదనో లేకపోతే మీరు ఉపయోగం మోపలేదని మీకు ఇవ్వలేదండి క్లీన్ చిట్. మీ క్లీన్ చిట్ ఇచ్చింది దొంగతనంలో లేరు అని ఇచ్చింది మీ క్లీన్ చిట్, అంతవరకే. నేను సిబిఐకి పోయినాను, కడిగిన ముత్యంలో బయటకు వచ్చాను అని అంటే, మరి ఇన్ని అభియోగాలలో ఏ అభియోగం మీద అయినా సరే మీరు సిబిఐని వేయించుకున్నారా, లేదు సిఐడి ఎంక్వైరీ ఏమైనా వేయించుకున్నారా? దేంట్లో మీరు బయటకు వచ్చారు చెప్పండి. ఫలానా విషయంలో ఇన్ని అభియోగాలు మోపుతున్నారు చంద్రమోహన్ రెడ్డి గారు. చంద్రమోహన్ రెడ్డి గారు డైపర్లు వేసుకోవాలని చెప్తున్నారు. డైపర్ మీరు వేసుకోకపోతే ఎందుకు మీరు కోరుకోవటం లేదు? చంద్రమోహన్ రెడ్డి కాలు కేజీ కండలేదు, డైపర్ వేసుకోవాలంటున్నారు. మీరు ఆజానుభావులు కదా, మరి మీకు ఎంతలో డైపర్ కావాలో ఆర్డర్ పెట్టి రేపు ఎలక్షన్ రోజు 4వ తేదీ మీ బంగారం బయటపడిపోతుంది. దాంట్లో ఎన్ని డైపర్లు మీరు తెప్పించుకుంటారో, ఎన్ని దగ్గర నుంచి తెప్పించుకుంటారో తెప్పించుకోండి. డైపర్లు తడవకుండా చూసుకోండి, మీరు చూసుకోండి సార్, దాంట్లో ఇబ్బంది లేదు. అంతేగాని మాటకు ముందు నువ్వు అక్కడ పోయావు, ఆడవాళ్ళు కొట్టారు, శ్రీనివాసమాలలో చేశారు, పేకాట ఆడావు, ఆ లాడ్జీలో ఇది చేశారు, ఇవి తప్పితే చంద్రమోహన్ రెడ్డి పనిచేసిన 7 సంవత్సరాలు 7 శాఖల మంత్రిగా ఉన్న రోజు కానీ, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న రోజు కానీ మీరు చేసిన ఆరోపణల మీద మీరు అధికారంలో ఉన్నన్ని రోజులు ఎందుకు మీరు ఎంక్వైరీ చేయలేకపోయారు? ఏ ఎంక్వైరీలో కూడా నిగ్గు తేల్చలేకపోయారు. ఎంక్వైరీ చేయగలిగారా? మీకు నిజంగా మీరు చేసిన ఆరోపణల పస్సు ఉంటే మీరు ఎందుకు ఎంక్వైరీ చేయలేకపోయారు? ఒక్క దగ్గర కూడా చంద్రమోహన్ రెడ్డిని దోషిగా నిరూపించలేకపోయారు. మీరు చంద్రమోహన్ రెడ్డిని దోషిగా నిరూపించుంటే మీరు అన్నారు కదా ఎదో మీద నేను పోటీ చేయాల్సి వస్తుందని, ఆ ఎదోతనం ఎవరితో అర్థమై ఉంటుంది కదా. ఎందుకు మీరు చేయలేకపోయారు ఆ పని? ఒక్క దగ్గరైనా, ఒక అభియోగంలో అయినా చంద్రమోహన్ రెడ్డిని మీరు దోషిగా నిరూపించగలిగారా? మీ అధికారాన్ని అక్కడ ఎందుకు వాడుకోలేకపోయారు? వ్యవసాయ శాఖ మంత్రిగా చంద్రమోహన్ రెడ్డి 100కి 200% బ్రహ్మాండంగా మంత్రి పదవిని నిర్వహించాడు. మీరు వేసిన దాంట్లో ఎక్కడైనా సరే ఒక ప్రత్యేకత ఆ మంత్రి పదవికి మీరు తీసుకొచ్చారా? ఆ మంత్రి పదవి విలువను మీరు ఎక్కడైనా నిలిపారా? చంద్రమోహన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి అంటే చంద్రమోహన్ రెడ్డి, ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి ఎవరంటే చంద్రమోహన్ రెడ్డి అని ఈ రోజుకి గుర్తుంది. అలా గుర్తుండే పనులు మీరు ఏమైనా చేయగలిగారా? ఆయన ఎన్ని పనిముట్లు, రైతులకు అవసరమైనటువంటి రైతు రథాలు, పనిముట్లు, రైతులకు అవసరమైన పనిముట్లు, టార్పాలిన్ పట్టులతో సహా రైతుకు అవసరమైన ప్రతిదీ సబ్సిడీలో కొన్ని అయితే అసలు ఫ్రీగా కూడా ఇప్పించారు చంద్రమోహన్ రెడ్డి గారు. మీరు ఏమి ఇప్పించారో చెప్పండి. ఏ రైతుకు మీ వల్ల మేలు జరిగిందో చెప్పండి. 7,000 రూపాయలు, 8,000 రూపాయలకి 850 కేజీలు పుట్టి అమ్మాల్సిన దాన్ని 1150 కేజీలు మీ పుణ్యాన్ని కొలిచారు రైతులు. ప్రతి రైతు నష్టపోయారు. ఈ రోజు మీరు మీసాలు మెలేస్తున్నారు, మా వల్ల 24,000 అమ్ముతుంది పుట్టని. ఎక్కడ అమ్ముతుందండి మీ వల్ల?
రష్యా ఉక్రెయిన్ యుద్ధం వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా కరువు వచ్చింది, కాబట్టి మన వడ్లకు రేటు వచ్చింది. అంతేగాని మీ ప్రత్యేకత వల్ల మీ ప్రతిభ వల్ల రాలేదండి రేటు. అదొకటి గుర్తుపెట్టుకోండి. డైపర్లు కొనుక్కోండి సార్, లేదా ఆర్డర్ పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు 4వ తేదీ సాయంత్రానికి అవసరం అవుతుంది. దాంకుంటారో లేకపోతే పారిపోతారో మీ ఇష్టం. ఖచ్చితంగా తిరుగుబాటు అయితే సర్వేపల్లి నియోజకవర్గంలో వచ్చింది సార్. మీరు అన్నట్టు ఎవరో రాబోలేదు సార్. సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండేటువంటి స్త్రీలంతా కూడా 100కి 90% చంద్రమోహన్ రెడ్డి గారిని సమర్థించారు. ఎందుకు అంటే ఆయన ఖచ్చితంగా మీ మీద పోరాడుతున్నాడు, మీరు చేసేటువంటి ప్రతి తప్పుడు పనిని చూపిస్తున్నాడు, మీరు మిమ్మల్ని దోషిగా నిలబెడుతున్నారు. మీరు నిర్దోషిగా నిరూపించుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని క్యారెక్టర్ గురించి వ్యక్తిత్వం గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు లేదండి. ఎందుకంటే ఆ వ్యక్తిత్వం మీలో ఉంటే ఇంత నీచంగా మాట్లాడరు, అదే గుర్తు. ఇక మీదటైనా వ్యక్తిగతంగా విమర్శించడం ఆపి మీరు గెలవబోవడం లేదు, గెలవబోయేది చంద్రమోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. మొత్తం సర్వేపల్లి నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో రికార్డు పరంగా 40,000 పైచీలకు మెజార్టీతో చంద్రమోహన్ రెడ్డి గెలవబోతున్నాడు. కావాలంటే రాసి పెట్టుకోండి సార్, మీరు ఇబ్బంది లేదు. 40,000 మెజార్టీతో చంద్రమోహన్ రెడ్డి గెలవబోతున్నాడు. వ్యవసాయ శాఖకే మంత్రిగా రాబోతున్నాడు. మీరు చేసిన నిర్వాకాలన్నీ కూడా బయట పెట్టబోతున్నాడు. ప్రతి నిత్యం 5వ తేదీ నుంచి గుర్తుపెట్టుకోండి, మీరు చేసిన తప్పుడు పనులన్నిటినీ కూడా ఆరోపణలుగా సార్ నిగ్గు తేల్చేదానికి చంద్రమోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నాడని కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ప్రెస్ మూలకంగా మా నాయకులందరం కూడా తెలియజేస్తున్నాం. దయచేసి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లవలసిందిగా మీడియా మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాం.
ఇక్కడ కూడా మేము ఒక బస్సు వేసుకుని సర్వేపల్లి నుంచి, మా సర్వేపల్లి మొత్తం మీద ఎన్ని బస్సులు వచ్చాయి నాకు గుర్తుంది. మా పంచాయతీ నుంచి మిషన్కి ఒక బస్సు వేసుకున్నాము, పోయాము, అన్న కనిపించాము. మొన్న వాళ్ళ అక్క క్యాన్వాస్ చేసింది, అప్పుడు ఆడవాళ్ళమే. వాళ్ళ మిస్సెస్ క్యాన్వాస్ చేసింది, అక్కడ ఆడవాళ్ళమే. ఎక్కడ పట్టినా ఆడవాళ్ళు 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 అంటే ఆయనకు అంత అభిమానం, అంత ప్రేమ, అక్క జిల్లాగే చూసుకుంటాడు ఎక్కడున్నా కానీ. తప్పకుండా అన్న బంపర్ మెజార్టీతో గెలుస్తాడు, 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 గెలుస్తాడు. నమస్కారం.
అర్హత కానీ నైతిక విలువ కానీ కాకాణి గోవర్ధన్ రెడ్డి మా అభిప్రాయం. వన్స్ అపాన్ టైంలో ఒక టైం అంతలో కనుపూరు కాలువ పాసి పడితే మా మత్స్యకారులంతా పోయి ఆ పాసి తీపిచ్చి కనుపూరు కాలువ నీరు వదిలిన ఘనత పూర్తిగా చంద్రమోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈరోజు రైతు పక్షపాతి ఎవరే అంటే ఒక చంద్రమోహన్ రెడ్డి. ఈ విషయం ఏమాత్రం అనుమానం లేదు. కాబట్టి ఈరోజు ఈయన ఏదో కోర్టు దొంగ ఏదో మాట్లాడడం అంటే మనకు అసత్యగా ఉంది ఈ విషయంలో. కాబట్టి ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం ఆ విషయాన్ని. కాబట్టి ఈ విషయాన్ని మీడియా మిత్రులు ప్రజలకు చేరవేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పార్టీ పెద్దలకి, మీడియా మిత్రులకి, మా గోవర్ధన్ రెడ్డి గారు ఫోనుల్లో రిలీజ్ చేసిన మీడియాని తప్పుపడుతున్నాం మేము టీడీపీ పార్టీ తరఫున. అట్టా వ్యక్తిగతంగా విమర్శించడం అనేది అది మంచిది కాదు, ఎవరికైనా మంచిది కాదు. ఈరోజు నువ్వు పార్టీలో గెలుస్తావు, రేపు ఓడిపోతావు, ఆయన రేపు గెలుస్తాడు, నీ పరిస్థితి ఏంది? అట్టా వ్యక్తిగతంగా ఎవరినైనా విమర్శించే హక్కు ఎవరికీ లేదు. ఎవరైనా గెలవచ్చు, వాడచ్చు, ఏదైనా చేయొచ్చు. దాని నుంచి దయచేసి ఇంకన మాత్రం ఈ వ్యక్తిగతంగా విమర్శించొద్దని కోరుకుంటున్నాం.